యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన. అందరూ పాడండి. అమూల్యమైన రక్తం. లైన్లో రావాలమ్మా.
కళంకమైన
రక్తము, యేసు రక్తము రక్తము,
రక్తము,
యేసు రక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. మీరే తీసుకోవచ్చు. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము రక్తము. నెక్స్ట్ పురుషులు వచ్చేసేయండి అయ్యా. అమూల్యమైన రక్తం. మీరు తీసుకోండి, తీసుకోండి, పర్లేదు. లైన్లో వచ్చి తీసుకుని వెళ్ళి మీ ప్లేస్లోకి వచ్చారు. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తం. వచ్చేసేయండి. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము. మీరు తీసుకుని వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను, మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము. ఇచ్చేసేయమ్మా, ఇచ్చేసేయండి అందరికీ. రక్తము అమూల్యమైన. ఎవరైనా అందకపోతే రావాలి. బయట ఎవరైనా ఉన్నా కూడా లోపలికి వచ్చేయాలి. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా. తీసుకున్న వారు కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఉండండి. ఎవరు కళ్ళు తెరిచి చూడొద్దు, ప్రార్థన పూర్వకంగా ఉండాలి. ఇంకెవరికైనా ప్రభు శరీరం అందకపోతే, ప్రభు రక్తం అందకపోతే రండి, బయట కానీ లోపల కానీ. మనకంటే ముందుగా వెళ్ళెను మన ప్రధాన యాజకుడు, మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము, రక్తము. ఎవరికైనా అందకపోతే చేతి చూపించండి.